నా పేరు పద్మ వెంగళ. I'm the CEO of CIVIL TECH LABS. యాక్చువల్గా today we have participated in 31st All India Builders కన్వెన్షన్లో participate చేశాము. We got an opportunity to install our exhibit our stall and our services to the customers who are coming from all over India. And I'm very much thankful to the BAI team and the SN Reddy Garu for giving me this opportunity. So coming to my lab, it is a service oriented and it is related to all the building material, construction material which is used in the construction. ఆ మెటీరియల్కి సంబంధించిన క్వాలిటీ టెస్టింగ్ అంతా మన ల్యాబ్ ప్రొవైడ్ చేస్తుంది. సో యాక్చువల్గా ఈ 3 డేస్ ప్రోగ్రాంలో most of the builders or the delegates who have come to this event, వాళ్ళకి అంత తెలియదు అనమాట. They don't have much knowledge about this. అరే, ఇలాంటి ల్యాబ్ కూడా ఉంటుందా అనేది. సో మన స్టాల్కి వచ్చినప్పుడు they got much aware of the facilities which we are providing. So this is also a part, it plays a key role in the Builders Association of India. So I am very much thankful to BAI whole team for giving me this opportunity.
నేను Madhusudan Vengala, managing director, CIVIL TECH LABS. ఈరోజు ఎస్ఎన్ రెడ్డి గారు, దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా 31వ ఆల్ ఇండియా కన్వెన్షన్ జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మా స్టాల్ కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు, సివిల్ టెక్ ల్యాబ్ నుంచి 29 రాష్ట్రాల బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ బిల్డర్స్ రావడం జరిగింది. అందరూ మా స్టాల్ను కానీ మా చేస్తున్న టెస్టింగ్స్ గురించి కానీ అభినందించడం జరిగింది. మేము చేసేది soil testings and geotechnical, concrete, concrete course, everything material, సివిల్కి సంబంధించిన మెటీరియల్ టెస్టింగ్స్ అన్నీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో టెస్టింగ్ యాక్టివిటీ అనేది కీ రోల్. దాని గురించి చాలామందికి తెలియదు. దీని ద్వారా చాలామందికి కన్స్ట్రక్షన్లో టెస్టింగ్ పార్ట్ అనేది చాలామంది తెలుసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మూసీ అభివృద్ధికి సపోర్ట్ చేస్తామని చాలా అభినందనీయం.